Yanam Kanakalapeta, Jammu Badava, UKV Nagar, Bheem Nagar తదితర గ్రామాల ప్రజలు ఏళ్ల తరబడి డంపింగ్ యార్డ్ నుంచి వెలువడుతున్న దుర్వాసన, పొగ, పొల్యూషన్తో అనేక రోగాల బారిన పడుతున్నారని తక్షణమే తొలగించాలని గ్రామాల ప్రజలు ఆందోళన వ్యక్తం చేశారు. యానాం కనకాలపేట, జమ్మూ బాడవ, యూకేవీ నగర్, భీమ్ నగర్ తదితర గ్రామాల ప్రజలు ఏళ్ల తరబడి డంపింగ్ యార్డ్ నుంచి వెలువడుతున్న దుర్వాసన, పొగ, పొల్యూషన్తో అనేక రోగాల బారిన పడుతున్నారని తక్షణమే తొలగించాలని గ్రామాల ప్రజలు ఆందోళన వ్యక్తం చేశారు. స్థానిక ప్రభుత్వ అతిథి గృహంలో Puducherry చీఫ్ సెక్రటరీ శరత్ చౌహాన్, పరిపాలనాధికారి మునిస్వామిని కలిసి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా స్థానిక విలేకరులతో ఆ గ్రామస్తులు మాట్లాడుతూ అనేక సంవత్సరాలుగా డంపింగ్ యార్డ్లో చెత్త పేరుకుపోవటం, దానికి తోడు ప్రతి 30 నుంచి 40 టన్నులు వేయటం వలన ప్రతిరోజు ఆయా పరిసర ప్రాంతాల గ్రామాల ప్రజలు అనేక రోగాల బారిన పడుతున్నారని, ప్రభుత్వం నిబంధనలకు విరుద్ధంగా ఏర్పాటు చేసిన ఈ డంపింగ్ యార్డ్ తక్షణమే తొలగించాలని కోరారు. లేకుంటే తీవ్ర స్థాయిలో ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
Not handling it scientifically. So you try to see whatever is best for you. Okay? Whatever is, I keep on saying this, just and reasonable. Our decision will be just.
గత 25 సంవత్సరాల నుంచి మా కనకాలపేటలో డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేసిన తర్వాత అది భీమనగరు, యూకే నగరు రెండు గ్రామాల మీద కూడా ఆ దుర్వాసన, దుర్గంధం, పొగ వ్యాపించి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు గురవడం జరుగుతుందండి. కానీ ఎవరు కూడా, ఏ నాయకులు కూడా దీన్ని పట్టించుకోలేదు. ఇది కేవలం ఒక వాటర్ బాడీలో ఉన్నటువంటి ప్రదేశంలో ఈ డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదే కాకుండా ఫ్లడ్ జోన్ ఏరియా కావడం వల్ల ఇది గోదావరి వచ్చినప్పుడు ఈ చెత్త అంతా కూడా గోదావరిలో గెలిపోయి జలచరాలు చచ్చిపోయి దాంట్లో ఉన్న మత్స్యకారులకి కూడా చాలా జీవనోపాధి విఘాతం కలుగుతుంది. అలాగే రైతులు కూడా గ్రీనరీ పోతుంది, గ్రీనరీ అంతా నాశనం అయిపోయి రైతులు కూడా ఇబ్బంది కలుగుతుంది. అలాగే స్టూడెంట్స్ వెళ్తున్నారు రోజు స్కూల్కి వెళ్ళి స్టూడెంట్స్ కానీ ఎన్హెచ్లోంచి వెళ్ళి రహదారిలో వెళ్ళేటువంటి వీళ్ళకి కానీ మన బీచ్కి వచ్చేటటువంటి పర్యాటకులకు కానీ అందరికీ కూడా ఇది చాలా ఇబ్బందికరంగా ఉంది. దీన్ని ఎక్కడో దూరంగా పెట్టండి అని చెప్పి అనేక అనేక సార్లు మేము చెప్పడం జరిగింది. అయినప్పటికీ అదేమో అలా జరగలేదు, ఇది మార్చడం జరగలేదు. కానీ ఇది ఈ పరిస్థితిని గమనించినటువంటి గ్రీన్ ట్రిబ్యునల్ వారు స్పందించి దీన్ని ఇమీడియట్గా ఇక్కడి నుంచి తొలగించమని చెప్పి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది ప్రభుత్వానికి. లేదంటే మీ మీద ఫైన్ వేస్తాం, ఫైన్ కట్టాలి, దీన్ని ఇమీడియట్గా తొలగించమని చెప్పి గ్రీన్ ట్రిబ్యునల్ వారు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆర్డర్ ఇచ్చినప్పుడు దాన్ని కూడా ఒబే చేసి అక్కడ ఏదో బోగస్ పత్రాలు సమర్పిస్తున్నారో తీసేసామని చెప్తున్నారు తప్పితే ఇంకెక్కడ మాత్రం తొలగించట్లేదు. ఇక్కడ మాత్రం ఇంకా చెత్త వేయడమే జరుగుతుంది. ఈ పరిస్థితుల్లో ఉన్నప్పుడు మేము దీని మీద ఇవాళ సిఎస్ గారు వచ్చారు. ఇక్కడికి సిఎస్ గారు వచ్చిన తర్వాత ఆయనకి ఈ విషయాన్ని అంతా మనం తెలియపరచాలని చెప్పి, ఇలాగే ఊరుకుంటే ఇది అలాగే జరిగిపోతుంటుంది అని చెప్పి మేము ఆయనకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇది ఏంటంటే ఇది వాటర్ బాడీ, తర్వాత ఏమో ఇదేమో ఫ్లడ్ జోన్ ఏరియా, తర్వాత ఎన్హెచ్కి అతి సమీపంలో ఉంది, తర్వాత గ్రామాలకి ఏ గ్రామానికి కూడా చాలా అతి దగ్గరలో ఉంది. ఈ మూడు గ్రామాలకు కూడా అతి దగ్గరలో ఉండి దీని నుంచి వచ్చిన పొల్యూషన్ వల్ల అనేక రకాల రోగాలకి బారిన పడుతున్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఈ మూడు గ్రామాల్లో ఈ మధ్యకాలంలో క్యాన్సర్ వచ్చి చనిపోయినటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి దయచేసి ఈ యొక్క డంపింగ్ యార్డ్ని ఇమీడియట్గా, అనాథరైజ్డ్ డంపింగ్ యార్డ్, ఇది ఆథరైజ్డ్ డంపింగ్ యార్డ్ కాదు. దీనికి ఏ రకమైన పర్మిషన్ కానీ ఏ రకమైన ఈ లేవు, లైసెన్స్ లేవు. కానీ అనాథరైజ్డ్ డంపింగ్ యార్డ్లోకి ఇంకా చెత్త తరలించడం మానేసి మీరు ఎక్కడ వేసుకుంటారో మాకు తెలదు, మీరు ఎక్కడ వేస్తారో తెలదు, మీరు ఏదో ప్లేస్ని అరేంజ్ చేసుకుని ఆ ప్లేస్లో వేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.